వావ్, ఎంత ప్రశాంతంగా ఉంది పార్క్.
మటన్ సండే వస్తే కదా సార్.
సండే అయితే ఆల్ ఐటమ్స్ సాటర్డే ఈవినింగే బుక్ అయిపోతుంది సార్.
ఆగండి ఆగండి, రివైండ్ రివైండ్.
ఏందన్నా నిద్రలో కలవరించినట్టు ఏదో కలవరిస్తా ఉన్నావు?
పట్టేశా.
ఏం మాట్లాడుతున్నావు అన్న? ఏం పట్టేసినావు?
ఒక్కసారి వెనక చూడురన్నా.
చూసినాం. ఏముందన్నా, ఎవరికి వాళ్ళు వాకింగ్ చేస్తున్నాం.
ఛీ ఛీ ఛీ, మీరు నా దోస్తులు ఎట్లయినరన్నా? ఒక్కసారి వెనక పోతున్న అమ్మాయిని చూడురటు.
అవునుగా అన్న, పార్కులు ఇట్లాంటి అమ్మాయిని ఎప్పుడు చూడలేదు.
ఏ జర ఆగన్నా, ఏ మాట కాపాడ చెప్పాలి కానీ పూరి మాత్రం ఖతర్నాకుంది, ఖతర్నాకుంది.
ఆ చెప్పురన్నా చెప్పురి. ఏదో పిల్లని చూడమంటే పిల్ల బాగుంది, కళ్ళు బాగున్నాయి, లిప్స్ బాగున్నాయి, ఇవన్నీ మీరు అమ్మాయి కనబడుతుంది. వాళ్ళు సొల్లుగాళ్ళు సొల్లుగాళ్ళు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఏం చేయమంటావు అన్న, ఆమె చూస్తే అట్లే ఉంది మళ్ళీ.
ఉంటది ఉంటది. ఆమె చూసింది ఎవరు ఫస్ట్? మాట్లాడాల్సింది ఎవరు? లవ్ చేయాల్సింది ఎవరు? సరే సరే, లవ్ కాదు లవ్ కాదు, లెగ్ ఎక్సర్సైజ్. ఈరోజు లెగ్ ఎక్సర్సైజ్ కదా, చేద్దాం పద, లెగ్ ఎక్సర్సైజ్.
అన్నా ఏంటన్నా నువ్వు ఒక్కడవే ఎంజాయ్ చేస్తున్నావు, మేము ఎందుకు వచ్చినట్టు వాకింగ్కి?
ఏముందన్నా, నేనేమన్నా అన్నా చూసినా నేను అంతే మీకు చెప్పిన దానికి నేను ఒక్కనే చూసినట్టు నేను ఒక్కనే అన్నట్టు మాట్లాడతాం. ఈ అమ్మాయి బాగుంది, ఆ అమ్మాయి బాగుంది. వాకింగ్, మనం వాకింగ్కి వస్తున్నామా అలా అమ్మాయిలు చూస్తానికి వస్తున్నామా?
ఫస్ట్ చూసింది మీరే అన్న.
అరే చూసినా చెప్పినా భయ్, నేను గమ్మత్తు నేనేమన్నా సార్, జస్ట్ చూసి రాను నేను అంతే. అరే చూడ చూడు. అన్నా ఖతర్నాక్ నీ అమ్మ పిల్ల ఖతర్నాక్ ఉందిగా, పోయి మెల్లగా మాటలు కలుపుతా.
బాగా చేస్తున్నావు. Hello, excuse me.
చెప్పండి.
ఏం లేదు, పార్క్ లో అందమైన అప్సరస లాంటి అమ్మాయి వచ్చింది, ఎవరా అని చూస్తున్నా.
అబ్బచ్చా, అట్లానా?
అమ్మా నవ్వింద్ర, నవ్విందంటే సగం బుట్టలు పడ్డట్టే.
ఆ ఊహ ఎంత బాగుందో.
మటన్ చికెన్ కోసం పోయి ఉంటారు, దానికోసం అంత జనాలు.
ఆల్రెడీ డాక్టర్ మటన్ పోయేసి పొద్దున రెడీగా తీసుకో.
మటన్
పొద్దుగాల కనబడి ఇప్పుడు కనబడతలేడు, ఎటు చనిపోయాడో.
తలకాయ కూర తీసుకుని దిగేసాడు.
మోహన్ రావు పట్టకలేడు.
మోహన్ రావు ఉంటా ఆడు.
కూడా కనబడతలేడు, ఎటు పోయిండో ఏం కథనో.
డాక్టర్ ఏముందా?
అన్న ఇలా ఎవరు రాలేదంటే పార్క్. ఇవాళ సండే కదా, ఎవరు వాళ్ళ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, ఎవరు మటన్ కోసము తలకాయ
ఇంకేటన్నా పోయిరా.
అందరు పోసినట్టు తెచ్చిపెట్టారు కానీ అందరికన్నా ముందుండే మన లింగాన్ని
లింగం నాకు పోలేదంటే ఆగమైపోయిండు. ఆదివారం ఎక్కడ పోయిండో ఏం కాదు.
ఆదివారం ఉండని సోమవారం ఉండని లింగన వాకింగ్ వదిలిపెట్టే మనిషి కాదు.
అవునవును, ఒకసారి ఫోన్ చేసి చూద్దాం శంకరన్న.
ఆదివారం ఎన్నిసార్లు ఫోన్ చేసినా లింగన్న ఫోన్ అయితే రేపడన్నా.
ఓర్ని నువ్వు అన్నట్టే కట్ చేస్తుంది కాక ఫోను.
వస్తాడేమో పండి, మనమైతే పోదాం పార్క్ నడు.
ఏంటి లోపల లోపల ఏమో గునుగుతున్నారు?
ఏ ఏం లేదు ఏం లేదు. అవును కానీ నీ పేరేంది పాప? ఈ పార్కులో నిన్న ఎన్నడూ చూడలేదు.
అవును, కొత్తగా వచ్చినాం ఈ పక్క కాలంలో టూ డేస్ అవుతుంది దిగి.
అవునా, మీరు రోజు వాకింగ్ చేస్తారా?
నేను మార్నింగ్ మార్నింగ్ రోజు వాకింగ్కి రాకపోతే నాకు నిద్రనే పట్టది. డే మొత్తం లేజీ లేజీగా ఉంటుంది, లేజీ లేజీగా ఉంటుంది.
అవునా అవునా, మీరు నాలాగే, నేను సేమ్ టు సేమ్ తెలుసా?
Okay okay.
వాష్రూమ్కి వెళ్ళిన లింగన్న ఇంకా రాలేదు ఏంటన్నా?
అవును అన్న, ఇంకా రాలేదు.
నాకేదో డౌట్గా ఉందన్నా.
ఏమని డౌట్ కొడుతుందన్నా?
వాకింగ్ వచ్చిన అమ్మాయి వెనకాల వెళ్ళినట్టుగా డౌట్ ఉందన్నా నాకు.
అరే అవునన్నా, నాకు కూడా డౌట్ వస్తుంది.
పిల్ల దగ్గర పోయినట్టుంది, పోయేద్దాం పారి.
అరే అవునన్నా, పోయేద్దాం పారి.
అంటే అది
ఆగురా, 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 ఆగురా. అన్నా, నా వయసు ఏమైనా ఎక్కువ అనిపిస్తుందా?
ఆ డౌట్ ఎందుకు వచ్చిందా నీకు?
నా కళ్ళేమైనా మందగించిందా?
నీ కళ్ళకేమైంది? సూపర్ ఉన్నాయి.
అట్లా కాదన్నా, అక్కడ అక్కడ కనపడేది లింగనా కాదా? ఒకసారి చూడండి.
అర్రే, లింగన లెక్కనే కొడుతుండగా.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
లింగన్న లెక్క కాదు, లింగన్ననే.
ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు, ఎవరో పిల్లతో మాటలు కలుపుతుండగా.
మాటలు కలుపుతున్నావు, లైన్లో పడేస్తుండు, లైన్లో పడేస్తుండు. ఎవరికి ఎరక?
పోయి చూస్తుందాం పారే.
కానీ కానీ లింగనా, కానీ కానీ లింగనా.
అబ్బర కొండే, ఏమున్నావన్నా లింగన్న? ఫోన్ చేస్తే ఫోన్ చేయకపోతే పడుకున్నావు అనుకున్నావు, వీడికి వచ్చి నువ్వు చేసేది ఇదా?
వీళ్ళంతా ఎవరు?
వీళ్ళంతా నా వాకింగ్ ఫ్రెండ్స్. డైలీ వాకింగ్ చేస్తాం మేము కలిసి. మీరు ఎందుకు వచ్చిరన్నా ఇప్పుడు?
మేము వచ్చిన ముచ్చట పక్క పెట్టు, కానీ నువ్వు వచ్చిన కథ ఏంది, నువ్వు చేసే పనేంది, నువ్వు చేసే పనేంది?
ఏ ఏముందన్నా, పిల్ల కొత్తగా వచ్చిందంట, పరిచయం చేసుకుంటున్నా అందుకే అందుకే.
అన్నా, నీ పరిచయాలు చూసినాము, నీ ప్రేమాయణం చూసినాం అన్నా మేము.
చూసినాం చూసినాం, ఏమున్నావన్నా లింగన్న?
వాష్రూమ్ కని పోయిన లింగన్న ఏడికి పోయినావని చూస్తే ఇదా నీకు.
ఏ నేనేం చేసినా, పడిపోతుంటే పట్టుకున్నా గంతే.
పడిపోయినా చూసినాం, పట్టుకొని చూసినాం.
ఏ మీరు ఉండురన్నా, నోటికాడికి వచ్చిన ముద్దను లాగేయకురి. ఓ పిల్ల, నాకు తిన్నా తరగాని ఆస్తుంది, నీకు పెళ్లి కాలే, నాకు పెళ్లి కాలే, నేను నిన్ను ఇష్టపడుతున్నా, పెళ్లి చేసుకుంటావా నన్ను? ఏమంటావు?
ఎట్లయితే మాకేం తక్కువ, మేము లవ్ చేస్తాం, మేము
మేము చేస్తాం చేస్తాం.
మాకేం తక్కువైంది? మేము లవ్ చేస్తాం, మేము ప్రపోజ్ చేస్తాం,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మేము ప్రపోజ్ చేస్తాం,
మేము చేస్తాం.
హలో హలో, ఆగండి. మీరందరూ నన్ను లవ్ చేస్తున్నారు, కానీ ఇతను మాత్రం నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. అందుకే నాకు హానెస్ట్ నచ్చింది, తనంటే నాకు ఇష్టం. పదండి.
ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడి మనందరికీ తెలిసిందే. ఆరోగ్యంగా ఉంటే అంతకన్నా ఆనందం మరొకటి ఉండదు కూడా. అంటే ఆరోగ్యమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అన్నమాట. మనమంతా ఆరోగ్యంగా ఉంటూ ఆనందంగా జీవితాన్ని ఎంజాయ్ చేయాలని చెప్పడం కోసం ఈ షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. ప్రేక్షకులు అన్యదా భావించకుండా వీడియోను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.